అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media. నేను కుటుంబరావుని. భూభారతి దిద్దుబాటు. ధరణి నుంచి భూభారతి పోర్టల్ వరకు జరిగిన అక్రమాలపై సీసీఎల్‌ఏ అధికారులు దిద్దుబాటు చర్యలు ప్రారంభించారు. కుంభకోణంపై ఓవైపు పోలీసులు, సీసీఎల్‌ఏ విజిలెన్స్ విభాగం విచారణ చేస్తుండగా, మరోవైపు తప్పిదాలు పునరావృతం కాకుండా అధికారులు చర్యలు చేపట్టారు. ప్రస్తుతం భూభారతి కానీ అప్పటి ధరణిలో కానీ స్లాట్ బుకింగ్ ప్రక్రియ అంతా బాగానే జరిగినా ఇంటర్ఫేస్ పేజీకి రాగానే థర్డ్ పార్టీ గేట్వే ద్వారా చెల్లింపులు చేసి స్టాంప్ డ్యూటీని దారి మళ్లించినట్టు అధికారులు గుర్తించారు. దీంతో అలాంటి అవకతవకలకు అవకాశం లేకుండా పోర్టల్లో పేమెంట్ ఇంటర్ఫేస్ వ్యవస్థను బలోపేతం చేసినట్లు తెలుస్తుంది. దీంతో పాటు సెక్యూరిటీ చెక్ విధానాన్ని కూడా తీసుకువచ్చినట్లు సమాచారం. దీనివల్ల పేమెంట్ను దారి మళ్లించే ఆస్కారం ఉండదని అధికారులు భావిస్తున్నారు. అదేవిధంగా సబ్ రిజిస్టర్ వ్యవస్థలో ఉన్న డెఫిసిటీ విధానాన్ని పోర్టల్లో పొందుపరచాలని సీసీఎల్‌ఏ అధికారులు భావిస్తున్నారు. దీనివల్ల జరగాల్సిన పేమెంట్ కంటే ఒక్క రూపాయి తక్కువగా జమ చేసిన తహసీల్దార్ గుర్తించి రిజిస్ట్రేషన్ ఆపే అవకాశం ఉంటుంది. మరోవైపు ధరణి నుంచి భూభారతి వరకు జరిగిన డాక్యుమెంట్ల పరిశీలనకు సీసీఎల్‌ఏ ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లకు సోమవారం రాత్రి ఆదేశాలు ఇవ్వగా ఆయా జిల్లాల కలెక్టర్లు తహసీల్దార్లతో అత్యవసర సమావేశాలు నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా అవకతవకలు జరిగిన డాక్యుమెంట్లను తిరిగి పరిశీలించాలని ఆదేశించినట్టు తెలుస్తుంది. జిల్లాల వారీగా సీసీఎల్‌ఏ నుంచి వచ్చిన డాక్యుమెంట్లను పరిశీలించి ఈ నెల పదిహేడులోగా నివేదిక ఇవ్వాలని కలెక్టర్లను ఆదేశించినట్లు తెలుస్తుంది. కలెక్టర్ల ఆదేశాలతో తహసీల్దార్లు డాక్యుమెంట్లు పరిశీలన ప్రక్రియ పనిలో నిమగ్నమయ్యారు. అవకతవకలు జరిగిన డాక్యుమెంట్లకు సంబంధించి జనగామ జిల్లా వ్యాప్తంగా ఎనభై మందికి పైగా నోటీసులు అందించినట్లు సమాచారం. వీరిలో రైతులకు కూడా నోటీసులు ఇవ్వడం వివాదాస్పదమైంది. కొంతమంది రైతులు నోటీసులు తీసుకునేందుకు నిరాకరిస్తున్నారు. అయితే దీనిపై రెవెన్యూ శాఖ స్పష్టత ఇస్తుంది. భూమి కొనుగోలు చేసిన వ్యక్తి రిజిస్ట్రేషన్ సమయంలో తాను ఎంత చెల్లించారు, ఎవరికి చెల్లించారు అని వివరాలు అందజేస్తే ఆ వివరాలు ఆధారంగా ఆన్లైన్ అసలైన అక్రమార్కులు ఎవరనేది తేలుతుందని, ఇందులో రైతులను ఇబ్బంది పెట్టే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని చెబుతుంది. రిజిస్ట్రేషన్ చేయించుకున్న రైతుల వివరాలు చెప్పకపోతే చట్టపరంగా తగిన మొత్తం వారి నుంచే రికవరీ చేయాల్సి వస్తుందని అంటున్నారు. అధికారుల పాత్రపై ఆరా. భూభారతి కుంభకోణంలో అధికారుల పాత్రపై కూడా విజిలెన్స్ అధికారులు విచారణ చేస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇంత పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతున్న తహసీల్దారులు ఎందుకు గుర్తించలేదన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మరోవైపు అక్రమాలకు పాల్పడ్డ వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఇప్పటి వరకు ఇరవై మందికి పైగా మీ సేవా కేంద్రాలు, స్లాట్ బుకింగ్ కేంద్రాల నిర్వాహకులను విచారించినట్లు తెలిపింది. విచారణలో భాగంగా తాజాగా మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఓ వ్యక్తిని పోలీసులు సోమవారం అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం.
యాదాద్రి జిల్లా నుంచి మహబూబ్ నగర్ జిల్లా వరకు లింకు ఏర్పడిందన్న దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. భూభారతి స్కామ్ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఉన్నత స్థాయి కమిటీ విచారణను వేగవంతం చేసింది. కమిటీలో ఒకరైన ఏసీబీ జాయింట్ డైరెక్టర్ సింధు శర్మ మంగళవారం జనగామకు వచ్చారు. జనగామ డీసీపీ విచారణలో భాగస్వాములైన పోలీసులతో ఆమె సమావేశమయ్యారు. భూభారతి చలానాల కుంభకోణాలపై విచారణకు ఏర్పాటైన కమిటీ తొలి సమావేశాన్ని మంగళవారం మధ్యాహ్నం నిర్వహించింది. ఆన్లైన్ ద్వారా కమిటీ సభ్యులు సీసీఎల్ఏ కార్యదర్శి మకరంద, రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ సాంకేతిక విభాగం సుభాష్ని, పోలీసులు అధికారులు సింధు శర్మ, శరత్ సంపత్ సమావేశమయ్యారు. విచారణకు ఏ ఏ అంశాలను పరిగణలోకి తీసుకోవాలనే దానిపై చర్చించారు. తొలుత చలానా మోసాలపై ఏ కోణంలో విచారణ చేపడదామనే అంశంపై చర్చ జరిగింది. సాంకేతిక పరంగా ఉన్న లోపాలను ఆసరాగా చేసుకుని చలానా మొత్తాన్ని దారి మళ్లించిన కేసులో ఎవరి ప్రమేయం ఉంది, ఎలా చేయగలిగారనే దానిపై రిజిస్ట్రేషన్ శాఖ డిఐజీ సుభాష్ని నుంచి పలు వివరాలు సేకరించారు. ఒక్క చలానాలే కాకుండా గిఫ్ట్ డీడ్స్, జీపీఏ లీజ్ అగ్రిమెంట్లు, డెవలప్మెంటు మార్టిగేజ్ తదితర రిజిస్ట్రేషన్ వివరాలపై లోతైన విచారణ చేయాలని కమిటీ భావించినట్టు తెలిసింది. ఇందుకోసం అవసరమైన సమాచారాన్ని జిల్లాల వారీగా సమకూర్చాలని భూభారతి పోర్టల్ను నిర్వహిస్తున్న నేషనల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఎన్ఐసి అధికారులను ఆదేశించారు. సంక్రాంతి తర్వాత ఈ నెల పంతొమ్మిది నుంచి అంశాల వారీగా విచారణ చేయాలని కమిటీ నిర్ణయించింది. నల్గొండ జిల్లాలో నూట అరవై ఒక్క కేసులు చలానా మొత్తం తగ్గినట్లు జిల్లాకు పంపిన నివేదికలు గుర్తించారు. అయితే అధికారుల విచారణలో పన్నెండు కేసుల్లో చలానా మొత్తం తగ్గినట్టు తేలింది. ఇది భూభారతికి సంబంధించిన కుంభకోణం. చూస్తూనే ఉండండి Sage Media. అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబం.